Hi friends, welcome to my channel. వీళ్ళిద్దరి పేర్లు సీత, రాధ. వీళ్ళిద్దరు పక్క పక్క కుటుంబాల వాళ్ళు. ఒకరోజు సీత రాధతో, మా కోడలు బంగారం, దానికి నగలు గట్రా అవసరం లేదు, దాని రంగు దగ్గర బంగారం దిగదుడిపే అని కోడలు రంగు గురించి చెప్తూ మురిసిపోయేది. అత్తగారు కోడల్ని చూసి ఎంతో అదృష్టవంతురాలనుకుని భావించేది. రాగిని రాధగారు ఆ సీతమ్మతో ఇలా అన్నది, మీరు అదృష్టవంతులు కాబట్టే చక్కటి కోడలు వచ్చింది. నాకు నల్లటి తుమ్మ కోడలు వచ్చింది. నా కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చాడు. బంగారం లాంటి సంబంధాలు ఎన్నో వచ్చాయి. వాటన్నింటినీ కాలదన్నుకొని ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని పట్టుపట్టి నా మాట వినకుండా పెడచెవిన పెట్టాడు. వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చాడు. ఇలాంటి పని చేస్తాడని నేను ఊహించలేదు అని తన బాధను వెళ్ళగక్కింది. సీతమ్మ కోడలు యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా చెప్పింది. నా కోడలు బంగారం అని చెప్పుకుంది. సీత కోడలు ఒక్క పని ముట్టుకోదు. చీర నలిగిపోతుందేమో అని భయం ఆవిడకి. వేసిన నగదు వేయదు. ఏసీ గదిలో నుంచి బయటికి రాదు. జడను చక్కగా అలంకరించుకునేది. అత్తగారు కోడలికి ముస్తాబు చేస్తూ మురిసిపోతూ ఉండేది. షోకేసులో బొమ్మలా ఉంటుంది. అత్త చేతిలో పని అందుకోదు. అత్తే కోడలికి పనిచేసేది. సీతమ్మ కా ఒకసారి కాలు జారి కింద పడింది. కాలు విరిగింది. చూడడానికి రాధ వెళ్ళింది. రాధ వెళ్ళేటప్పటికి సీత వాకర్ సాయంతో నడుస్తూ కనిపించింది. సీతను చూసి రాధ ఇలా అంది, ఇలా ఉండి కూడా నువ్వు పని చేయాలా? మీ కోడలు చేయదా? మీ కోడలు బంగారం కదా అని విడ్డూరంగా అంది. ఏం చెప్పమంటావు, గుణం చెప్పుకుంటే సిగ్గు అని దాని అందం గురించి చెప్పుకుంటూ ఉంటా. మా కోడలు బంగారం అంటే నీకు అలా అర్థమైందా? బ్రతికి ఉన్నన్నాళ్ళు కష్టాలు తప్పవు అని చెప్పింది. రాధ కోడలు రాగిణి పేరులాగానే గుణవంతురాలు. అన్నీ మంచి గుణాలే. ఉదయాన్నే లేచి ఇంటి పని చేసేది. కోడలు ఇంటి పని మొత్తం చేస్తూ ఉండేది. ఇంట్లో గిన్నెలు తోమటం, బట్టలు ఉతకడం, అన్న వంట చేయటం, ఇలా పనులన్నీ చేసేది. అత్తగారు ఎప్పుడన్నా బయటికి వెళితే అత్తగారు బయట నుంచి రాగానే మంచినీళ్ళు కావాలా అని మంచినీళ్ళు అందించడం, భోజనాన్ని భోజనం అయింది రండి తినడానికి అని పిలవడం, అలా మర్యాదలు చేస్తుండేది. ఇది అత్త కోడలు చేసే మర్యాదలకు ముగ్ధురాలై, నిజమే నా కోడలు బంగారం, ఈ బంగారాన్ని కరిగిపోకుండా నేను చూసుకోవాలని పని మనిషిని పెట్టుకొని పని చేయించింది. ఇన్నాళ్ళు సీతమ్మే అదృష్టవంతురాలు అనుకున్నాను, నాకంటే అదృష్టవంతురాలు ఎవరూ లేదు, సీతమ్మ కంటే అదృష్టవంతురాలిని నేనే, కలర్ని చూసి అని అనుకుంది. రంగును చూసి మోసపోకూడదు, గుణాన్ని చూడాలన్న విషయం ఆవిడకి బోధపడింది. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.